ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. వెంకటేష్ నటించిన దేవిపుత్రుల్లోని ఒక సినిమా సహజంగా పాడితే దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకోపోయాడు అంటే మామూలుగా ఆ సినిమాలో పాట పాడితే సహజంగా ఇలా ఉంటుంది. కానీ కరీంనగర్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలతో ఆ పాట పాడితే ఎలా ఉంటుంది అంటే దొంగ దొంగ వచ్చాడే బైకులు దోచుకోపోయాడే. ఎస్, ప్రస్తుతం కరీంనగర్లో బైక్ దొంగలు రెచ్చిపోతున్నారు. కరీంనగర్లోని కొన్ని ప్రాంతాల్లో బైకులు కొన్ని రోజుల్లో కూడా బైకులు అన్ని కూడా దొంగతనం జరుగుతుంటాయి. అంటే గతంలో దొంగలు చూసుకుంటే ఇంట్లో లేని టైంలో ఆ తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్ళి బంగారం, నగదు, అదేవిధంగా నగలు ఎత్తుకుపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ మరి ట్రెండ్ను బట్టి వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు తెలియట్లే. కానీ దొంగలు అటు పెట్రోల్ దొంగతనాలు చేస్తున్నారు, అదేవిధంగా ఇటు బైకులు దొంగతనాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం కరీంనగర్లోని అల్కాపూరి కాలనీ ఉన్నాం. ఈ కాలనీలో గత కొన్ని రోజుల నుండి కూడా బైకులు దొంగతనం జరుగుతున్నాయి. ఇప్పటికీ 3 బైకులు కూడా దొంగతనం జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం కాలనీ వస్తున్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. ఎన్ని బైకులు వెళ్ళాయి అని చెప్పేసి అడుగుదాం. అన్న చెప్పండి, ఏంటి బైకులు దొంగతనం ఎన్ని జరుగుతున్నాయి, ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
సుమారు ఈ మధ్య కాలం 10-20 రోజుల ప్రాంతంలో సుమారు ఒక 3-4 బండ్లు మిస్ అయ్యాయండి. ఓన్లీ అల్కాపురి కాలనీలో. ఇది కాకుండా కోతిరాంపూర్లో ఒకటి, హౌసింగ్ బోర్డులో ఒకటి, మళ్ళీ ఈ చుట్టుపక్కల విలేజెస్లో ఒక 2-3 పోయినాయని చెప్పేసి అన్నారండి. ఒక టీం దిగింది అని చెప్పేసి అనుకుంటున్నాం మేము కూడా, ఈ దొంగతనం చేసేవాళ్ళ టీం కూడా.
అంటే ఎట్లా అంటే బైక్ లాక్ వేయడం జరిగిందా, లేకపోతే లాక్ వేయని బైక్లా, లేదంటే బయట పెట్టిన బైక్లా, లేకపోతే లోపల పెట్టిన బైక్లా, ఇంటి బయటనా లోపల పెట్టిన బైక్లా?
ఇప్పుడు మా బైకే అండి, మాదే పోయింది ఒకటి.
ఓకే,
మా ఇంటి ముందు పెట్టిన బైకే మార్నింగ్ 9 o'clock మార్నింగ్ టైంలో పోయిందండి ఇది.
morning టైంలో పోయింది. ఓకే
మార్నింగ్ 9, నైట్ కాదు. ఇంకోటేమో రోడ్ నెంబర్ 9లో నైట్ ఇంట్లో ఉన్న బండిని లాక్కుని వెళ్ళిపోయారు.
ఓకే
హ్యాండిల్ లాగా కడిగేసి లాక్కుని వెళ్ళిపోయారండి ఇంట్లో ఉన్న బండిని నైట్.
ఓకే
ఈ ఇష్యూ గురించి స్థానిక సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చామండి.
ఓకే.
వాళ్ళు స్పందించారు. నైట్ పూట గస్తీ చేస్తున్నారు కాలనీలో. కాలనీలో కాకుండా మిగతా ఈ హౌసింగ్ బోర్డు కానీ గస్తీ చేస్తున్నారు. వాళ్ళు బాగా స్పందించారు సిఐ గారు కూడా.
మీరు చెప్పండి, ఈ బైకుల దొంగతనం గతంలో దొంగలు చూసుకుంటే అటు నగదు బంగారం ఎత్తుకుపోయే వాళ్ళు. ఇప్పుడు కొంచెం వాళ్ళు దొంగలు కూడా కొత్త పంతను ఎంచుకున్నారు, పెట్రోల్ దొంగతనం, బైకులు.
అదే పెట్రోల్ దొంగలు, బైకులు దొంగతనం చేస్తున్నారు. ఇంట్లో దోచుకెళ్తున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు ఇది అమ్ముదాం అది అమ్ముదాం అని వస్తున్నారు. వాళ్ళు తెలియకుండానే అసలు ఇంట్లో దొంగలించి వెళ్ళిపోతాం.
మీరు చెప్పండి బ్రదర్, దొంగతనాలు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి ఇక్కడ?
గత వారం నుంచి దొంగతనాలు జరుగుతున్నాయండి. మా రామన్న బండి పోయింది రీసెంట్గా. ఇంటి ముంగటే పెట్టిండు. పొద్దున 9 గంటల ప్రాంతాన అంటే లాక్ వేసి పెట్టినా కూడా దాన్ని వాడు కట్ చేసుకుని వెళ్ళిపోయిండు. అంటే సీసీ కెమెరా ఫుటేజ్ చూసినాం. చూస్తే కూడా అతను ఇక్కడ పర్సన్ కాదు, ఇక్కడ నుంచి ఎంపీ యూపీ నుంచి వస్తుళ్ళు.
ఓకే.
ఇక్కడ వచ్చి లారీ దిగుతుళ్ళు బైపాస్లో దిగి వచ్చి అన్ని గాలం వేస్తుళ్ళు. వేసి బండ్లు దొంగతనాలు, ఇంట్లోకి వచ్చి దొంగతనాలు, తాళం వల్ల కొట్టడం, బంగారం ఎత్తుకోపోవడం ఇవన్నీ చేస్తుళ్ళు. వాళ్ళు దొంగతనం చేసి మరీ నెంబర్ ప్లేట్ మార్చేసి అమ్మేయడం కానీ, అమ్మేసే వాళ్ళు మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు అంతే ఇక.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు దొంగ దొరకరు ఇక.
అవునవును.
ఇక్కడ పర్సన్ అయితేనేమో దొరుకుతుండే దొంగ, ఇక్కడ పర్సన్ కాదు. వచ్చి దొంగతనం చేసుకునే చాలా జరుగుతుంది. మా ఎదురుగా ఇంటి కూడా రీసెంట్గా 1 year back వచ్చి దొంగతనం చేయడానికి ట్రై చేసారు కానీ అది పాసిబుల్ కాలేదు.
ఓకే.
దీని గురించి మేము సిఐ గారికి, అందరి సిఐలకి కంప్లైంట్ కూడా చేసాం లాస్ట్ 2 days back. వాళ్ళు కూడా కొంచెం బ్లూ కోట్ వాళ్ళని పంపించడం జరిగింది. సో దీనిపైన మేము కఠిన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
యాక్చువల్లీ అల్కాపురి కాలనీ అనేది బైపాస్కి చాలా దగ్గరలో ఉండడం వల్ల రావడం పోవడం లారీస్ అనేటివి ఇక్కడ బైపాస్ నుంచి చాలా ఈజీగా పాస్ అవుతాయి. ఎంట్రన్స్ కరీంనగర్ ఎంట్రన్స్ కాకముందే అవుట్స్కట్స్ నుంచి వెళ్ళిపోతాయి కాబట్టి వాళ్ళు ఇది summer season, especially summer season అవడం వల్ల ఇందులో చాలామంది రెంటర్స్ అయినా వాళ్ళైనా ఎవరైనా వెకేషన్స్ వెళ్ళడం, లైక్ గుడి ప్రాంతానికి వెళ్ళడం, సో మళ్ళీ వాళ్ళ ఊర్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు దొంగలు కూడా చాలా షార్ప్ అయ్యారు. చాలా కన్నింగ్ మైండ్ తోటి ఏంటంటే బైక్స్ కొట్టేయడం అయినా, పెట్రోల్ కొట్టేయడం అయినా, బైక్స్ అమ్ముకోవడం అయినా ఇట్లా చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా రీసెంట్ ఇంకో 2-3 మంత్స్లో ఇంకా ఎండాకాలం చాలా షార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు చాలా ప్రజలైనా ఎవరైనా కరీంనగర్ వాసులైనా అల్కాపురి వాసులైనా చాలా మంచిగా అంటే స్ట్రిక్ట్గా ఉండేసి వాళ్ళ ఏదైనా ఆర్నమెంట్స్ అయినా ఏదైనా గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఏదైనా కూడా వాళ్ళు వాళ్ళు ఓన్గా చూసుకోవాలి. ఎందుకంటే పోలీసులు చాలామంది చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, వాళ్ళకి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి, వాళ్ళైనా చాలా ట్రై చేస్తారు. బట్ మన ఓన్గా మనం ఎప్పుడైతే ఆ వస్తువులు మనం టేక్ కేర్ చేస్తామో అప్పుడే మనం సురక్షితంగా మనం సెక్యూర్గా ఉంటాము. సో నేనేమంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇల్లుని మనం సేఫ్గా ఉంచుకుందాం, సీసీ కెమెరాస్ పెట్టుకుందాం, మంచిగా చేసుకుందాం. ఎవరైనా పోలీసు వాళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. But we have to be on our line and our secure. Thank you.
అంటే అన్న మరి ఇక్కడ ఈ కాలనీలో సీసీ కెమెరాలు ఉన్నాయా లేవా మరి అసలు ఏంది ప్రాబ్లం?
కాలనీలో సీసీ కెమెరాస్ ఉన్నాయండి. సీసీ కెమెరాస్ ఉన్నాయని ముఖ్యంగా కాలనీ వాసులు జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ మనం మన జాగ్రత్తలో మనం ఉండాలండి. ఎటువైనా మీరు బైక్ పెట్టినా లోపల పెట్టడం, లోపల ఇంట్లో పెట్టేసి గేట్ లాక్, ఇంట్లో పెట్టేసి లాక్ చేయడం, గేట్ లాక్ చేయడం నైట్ కానీ, మీరు ఎటైనా ఊరు వెళ్ళినా కానీ గోల్డ్ క్యారీ చేసి తీసుకొని వెళ్ళడం, లేకపోతే తెలియని ప్రాంతంలో పెట్టడం చాలా మంచిదండి. ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ అంటే ఇది దొంగతనం చేసే వాళ్ళకి అన్ని నాలెడ్జ్ ఉంటాయి. సో మనం కూడా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి తగ్గట్టుగా.
సో మొత్తానికి ఇది పరిస్థితి. ఒకనొక సందర్భంలో తాళం వేసిన ఇళ్ళనే దొంగలు టార్గెట్ పెట్టుకున్నారు. అనంతరం ఇంట్లో ఉన్న ప్రజలు ఉన్న సైతం కూడా లోపలికి వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇంకా రాను రాను ఎలా అయిందంటే ఎర్లీ మార్నింగ్ అంటే పొద్దున 9 గంటలు అంటే అందరూ ఉండి తిరిగే టైమే. అలాంటి సమయంలో కూడా దొంగలు రెచ్చిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కరీంనగర్లో ఈ బైక్ దొంగలు హంగామా సృష్టిస్తున్నారు. అటు పెట్రోల్ కావచ్చు, బైకులు కావచ్చు, ఇలాంటి దొంగతనాలు చేస్తూ అందరూ కూడా నిద్ర లేని పరిస్థితులను తీసుకొస్తున్నారు. అంటే ఓన్లీ అల్కాపూరి కాలనీ కాదు, ఇలాంటి ఘటన మనం చాలా చూసాం. ఈ 1 టౌన్, 2 టౌన్, 3 టౌన్ పరిధులు కూడా మనం కొన్ని కేసులు కూడా నమోదైనాయి బైకులు మిస్ అని చెప్పేసి. సో దీనిపైన అధికారులు ముందస్తు చర్యలు చేపట్టుకొని ఇలాంటి వాటిపైన దృష్టి పెట్టాలని సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.